సినీ ఇండస్ట్రీలో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తూ ఎప్పుడూ టాక్ ఆఫ్ the Tollywood గా మారుతుంటాడు నటుడు నిర్మాత బండ్ల గణేష్. ఇటీవల సినిమా నిర్మాణానికి కాస్త దూరంగా ఉన్న ఆయన ప్రీ రిలీజ్ ఈవెంట్లు, సక్సెస్ మీట్లకు హాజరవుతూ తన స్పీచ్లతో దుమ్ము రేపుతున్నారు. మైక్ పట్టుకుంటే బండ్లకు పూనకం వస్తుంది అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. లిటిల్ హార్ట్ సక్సెస్ మీట్ లో అల్లు అరవింద్ గురించి మాట్లాడుతూ ఆయన చేసిన రచ్చ అంత ఇంత కాదు. ఈ విషయంలో సినీ నిర్మాత బన్నీ వాస్తో ఆయనకు కొద్ది రోజుల పంచాయతీ నడిచింది. తాజాగా కేరామ్ సక్సెస్ మీట్ లో మాట్లాడుతూ హీరో కిరణ్ అబ్బవరాన్ని చిరంజీవితో పోల్చిన బండ్ల గణేష్ విజయ్ దేవరకొండని టార్గెట్ చేసిన కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గురించి ఆయన చేసిన కామెంట్స్ తెగ వైరల్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ తనకు దేవుడైనా సరే ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతానని అన్నారు బండ్ల గణేష్. పవన్ కళ్యాణ్ అంటే భగవద్గీత సాక్షిగా, నా తల్లిదండ్రుల సాక్షిగా నాకు గౌరవం, ఇష్టం. పవన్ కళ్యాణ్ ఇప్పుడు వెళ్తున్న మార్గం వేరే, ఆ యుద్ధంలో నేను అడ్డంగా ఉండకూడదు అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ ఇప్పటికీ నాకు దేవుడే. ఈ భూమి మీదకి ఒంటరిగా వచ్చాను, ఒంటరిగా వెళ్తాను. నా వరకు తల్లిదండ్రులు, భార్య, పిల్లలు తర్వాతే ఎవరైనా. నాకు ఎవ్వరూ లేరు, సర్వస్వం మీరే. నా భార్య, నా పిల్లలు కంటే మీరే ఎక్కువ, నా అమ్మ నాన్నల కంటే మీరే ఎక్కువ అని అన్నమాటే అది బూతు కింద లెక్క. బూతులు మాట్లాడడం నాకు ఇష్టం ఉండదు. ఎదుటి వ్యక్తిని గౌరవిస్తాం, ప్రేమిస్తాం, కానీ మనకి జన్మనిచ్చిన తల్లిదండ్రులు, భార్య, పిల్లల తర్వాతే వాళ్ళని ప్రేమించాలి తప్ప వాళ్ళందరికంటే మీరే ఎక్కువ అని అనకూడదు. మనకి ఎంత భక్తి ఉన్నా, గౌరవం ఉన్నా, ప్రేమ ఉన్నా దేవుడి ఫోటోని పూజా గదిలోనే పెడతాం గానీ బెడ్రూమ్లో పెట్టలేం కదా. బెడ్రూమ్లో భార్య పిల్లలు ఉంటారు, దేవుడు పూజా మందిరంలో ఉంటాడు. రోజు ఉదయం స్నానం చేసి మంచి బట్టలు కట్టుకుని దేవుడికి దండం పెట్టుకుంటాం, అంతేగాని దేవుణ్ణి తీసుకెళ్లి బెడ్రూమ్లో పెట్టుకోలేం కదా. మంచం మీద వాటేసుకుని పడుకోలేం కదా. ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. దేవుడు పూజా మందిరంలోనే పవిత్రంగా ఉండాలి. అదే నేను ఆయనకిచ్చే గౌరవం అని చెప్పుకొచ్చారు బండ్ల గణేష్. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పై బండ్ల గణేష్ చేసిన వ్యాఖ్యలు నెట్టింట వైరల్ గా మారాయి.